అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే చిన్నోడు పుట్టినరోజు, శ్యామ్ది పుట్టినరోజు vlog అనమాట. ఇంకా ఇది అక్టోబర్ 22న vlog అండి. అప్పటి నుంచి నేను పోస్ట్ చేద్దాం అనుకుంటానే డిలే అయిపోతూ వచ్చింది. ఇంకైతే వాళ్ళ డాడీ వచ్చేసి సాయంత్రం పూట కేక్ అయితే తీసుకొచ్చాడు. నేనైతే వస్తూ వస్తూ బూందీ లడ్డు తీసుకొచ్చాను. ఇంకైతే ఆ కేక్ కట్ చేసి లడ్డు బూందీ కొంచెం కేకు మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకైతే పంచిపెట్టాము. ఇంక ఈయన వస్తూ వస్తూ చికెను లెగ్ పీసులు అవి తీసుకొచ్చారు. అంటే చికెన్తో పాటే లెగ్ పీసులు కూడా తెచ్చారు. నేనేం చేశానంటే చికెన్ ఏమో పులుసులాగా చేసేసి లెగ్ పీసులు ఏమో ఫ్రై చేశాను. అయితే అన్నం చాలకపోతే మళ్ళీ అన్నం పెట్టాను. ఇదైతే నాకు ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. నేనైతే చికెన్ తిన్ను, ఇంకా అందుకని చెప్పేసేసి నా కోసం అయితే నేనైతే ఆమ్లెట్ వేసుకున్నాను. అన్నం ఉడకగానే వేడివేడిగా అన్నం, ఈ ఆమ్లెటు, మామిడికాయ పచ్చడి వేసుకొని తింటూ మా వారితో అయితే మాట్లాడుతున్నాను. ఇంకా ఆయన ఏంటిది ఏంటిది అని అడుగుతుంటే ఇది మామిడికాయ పచ్చడి, ఇది రైస్ ఇప్పుడే వండాను, ఇదైతే ఆమ్లెట్ అని చెప్తున్నాను. అయితే బాగుందా? ఇలా వేడి వేడిగా తింటామంటే నాకు చాలా ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంక అక్కడే వంటగదిలో కూర్చొని నేను తింటుంటే ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నాడు. బాగుంది అని చెప్తున్నాను. అప్పటికే ఒకసారి ఒక ట్రిప్ అయితే అన్నం వండేసాను, చికెన్ పులుసు పెట్టాను, అవైతే జాయింట్లు అయితే ఫ్రై చేశాను. ఇంకైతే అన్నం సరిపోలేదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ రైస్ అయితే పెట్టి, ఇంక అప్పటికే టైం వచ్చేసి 10 అయిపోతుంది. మళ్ళీ ఇంకా అప్పటికప్పుడు రైస్ అయితే కడిగి పెట్టేసేసి ఇవైతే చేసుకుని నేను మామిడికాయ పచ్చడి అయితే చేసుకుని తిన్నాను. ఇంకా మా వారికి వచ్చేసి అయితే చికెన్ పులుసు, ఇంకా కొంచెం ఫ్రై, ఇంకా అయితే ఆయనకు కొంచెం ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఆయన అయితే తింటున్నారు. ఇంకా నువ్వు చేస్తే బాగుంటుంది, నువ్వు వండు అని అంటున్నారు. కానీ నాకేమో ఈయన తీసుకొచ్చిన ప్రతిసారి ఈయనే వండుకొని తింటున్నాడు. ఎప్పుడు నన్ను వండమని అడుగుతున్నాడు, కానీ నేనైతే వండట్లేదు. ఇంకా పుట్టినరోజు రోజున మాత్రం నేనే వండాను. నువ్వు వండు, నువ్వు వండితే బాగానే ఉంటుంది, కానీ నాకు అలాగే నేను వండుకొని నేను తినాలి అనిపించటం లేదు, నువ్వు వండితే నేను తింటాను అని అంటున్నారు. కానీ ఇంకా ఆ సమయానికి ఎప్పుడు ఏదో ఒకటి ఇంకా అలా ఏదో ఒక పనులు ఉండటం వల్ల ఇంకా ఆయన వంట చేసుకుంటున్నారు. అయితే నాకు కుదిరితే నేను చేస్తాను, మ్యాక్సిమం ఆయనే వండుతున్నారు. ఇప్పుడైతే మాత్రానికి నేనే వండాను. ఇంకా అదైతే టేస్ట్ చేస్తున్నారు. బాగుంది Anitha అని. ఏండి బాగుంది కదా?
బాగుంది.
అందుకే చేయమని చెప్తున్నాను.
అందుకని చేయమంటారండి. కానీ అప్పుడే ఏదో ఒక టైంలో ఇంకా ఆయన తీసుకొచ్చిన టైంలో నాకేమో కుదరక ఇంకా వాళ్ళే వండేసుకుంటున్నారు. బాగుందని చెప్పేసేసి. ఆ లెగ్ పీసుల్లో మాత్రం ఉట్టి ఉప్పు, కారం, పసుపు వేసి అయితే ఫ్రై చేశానండి. ఇంకెలాంటి మసాలాలు కూడా వేయలేదు. కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి ఫ్రై చేశాను ఇంకంతే. అది మాత్రం చాలా బాగుంది. నేనైతే ఈయనైతే పులుసులో వండుతానేమో అని అనుకున్నాడంట. నాకేం తెలిసి జాయింట్లు తీసుకొచ్చాడు కదా, నేను ఫ్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఫ్రై చేశాను. అందుకనే కొంచెం కూర అయితే కొంచెమే అనిపించింది. అదైతే అందరికైతే సరిపోయింది. ఇంకా మా పెద్దోడికి, చిన్నోడు, ఇంకా అమ్మ, ఈయనకి అయితే సరిపోయింది. ఇంకా చిన్నోడు వస్తే జాయింట్ అయితే తినిపిస్తున్నాడు. చిన్నోడు జాయింట్ తినలేదు. అందుకని చెప్పేసి ఎలా ఉంది ఏంట్రా అని అంటే బాగుందనని మాట్లాడుకుంటున్నారు. ఏం చేసావు, ఎలా చేసావు అని అంటే బాగుంది అని అనుకుంటున్నారు. ఏం వేయకపోతేనే బాగుంటాయేమోనండి ఒక్కోసారి మసాలాలు, ఒక్కోసారి అన్ని మసాలాలు వేసి బాగుంటుంది. బాగా చేద్దాం అనుకున్న రోజు బాగా సరిగ్గా రాదు. సరే నేనేమనుకున్నానంటే ప్లెయిన్గా చేద్దాము, అసలు మామూలుగా ఇంత మసాలా వేయకుండా అని చెప్పేసి అనుకొని. ఇదేనండి చిన్నోడు vlog పుట్టినరోజు.